బీమా మీ ఆర్థిక భద్రతా వలయం. Insurance your financial safety net. Anju చాలామంది తల్లుల మాదిరిగానే తన కుటుంబ శ్రేయస్సు గురించి ఆందోళన చెందుతుంది. తన బిడ్డ అనారోగ్యానికి గురై ఖరీదైన చికిత్స అవసరమైతే ఎలా? ఆమె ఖర్చులను ఎలా పెట్టుకోగలదు? ఆమె డబ్బు ఎక్కడ నుండి తీసుకురాగలదు? స్నేహితులు లేదా కుటుంబం కావచ్చు, కానీ అలాంటి ఊహించని పరిస్థితులకు సిద్ధంగా ఉండడానికి ఒక మార్గం ఉంది. బీమా. బీమా అనేది ఆర్థిక తుఫానుల నుంచి మిమ్మల్ని రక్షించే గొడుగు లాంటిది. దాని ప్రాథమిక ఉద్దేశ్యంలో బీమా అనేది మీరు వారికి చెల్లించిన డబ్బుకు బదులుగా బీమా ప్రదాత నుండి రక్షణ హామీ. మీరు క్రమం తప్పకుండా ప్రీమియం అని పిలువబడే చిన్న మొత్తాన్ని చెల్లించడం వలన అది ప్రతికూల పరిస్థితులలో మీ కుటుంబాన్ని బాగా ఉంచుతుంది. ఈ చిన్న మొత్తం ప్రమాదాల వల్ల వైకల్యం, కుటుంబంలో ప్రధాన లేదా ఏకైక సంపాదనాపరుడి మరణం, ఖరీదైన వైద్య సంరక్షణ అవసరమయ్యే అనారోగ్యం, ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టాలు వంటి చెడు జరిగినప్పుడు మీ ప్రియమైన వారిని రక్షించడానికి మీరు చేసే చిన్న వాగ్దానం లాంటిది. ప్రధానంగా రెండు రకాల బీమాలు ఉన్నాయి: జీవిత బీమా, సాధారణ బీమా. ఇప్పుడు ఈ రెండు ప్రధాన రకాల బీమాల గురించి సమగ్రంగా తెలుసుకుందాం. జీవిత బీమా. మీరు కుటుంబంలో ప్రధాన సంపాదనాదారు అయితే జీవిత బీమా మీకు చాలా ముఖ్యమైనది. మీకు ఏమైనా జరిగితే ఇది మీ కుటుంబ రోజువారీ ఖర్చులు, పిల్లల విద్య మరియు మరిన్నింటికి డబ్బును అందిస్తుంది. ఇవే కాకుండా జీవిత బీమా అదనపు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. భవిష్యత్తు కోసం పొదుపులు. ఇది మీ పిల్లల విద్య లేదా మీ పదవీ విరమణ వంటి ముఖ్యమైన విషయాల కోసం డబ్బును ఆదా చేయడంలో మీకు సహాయపడుతుంది. మీకు ఆర్థిక భద్రత. ప్రమాదాల వల్ల వైకల్యాలు సంభవించినప్పుడు ఆదాయ నష్టానికి జీవిత బీమా ఆర్థిక సహాయం అందిస్తుంది. రుణాల ప్రాప్యత. అనేక పాలసీలు మీ పాలసీ మీద పాలసీ యొక్క ప్రస్తుత విలువ ప్రకారం రుణాలు తీసుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. పన్ను ప్రయోజనాలు. జీవిత బీమా పాలసీలకు మీరు చెల్లించే ప్రీమియంలు ఆదాయపు పన్నును ఆదా చేయడానికి కూడా మీకు సహాయపడతాయి. ఇప్పుడు జనరల్ ఇన్సూరెన్స్ గురించి చూద్దాం. జనరల్ ఇన్సూరెన్స్ మీ ఇల్లు, ప్రయాణం, వాహనం, ఆరోగ్యం మరియు మీరు శ్రద్ధ వహించే ఇతర విషయాలను రక్షించడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు మీ స్కూటర్ దెబ్బతిన్నట్లయితే మరమ్మతులకు చెల్లించడానికి బీమా సహాయపడుతుంది. ఆరోగ్య బీమా విస్తృత శ్రేణి అనారోగ్యాలకు వైద్య చికిత్స ఖర్చులను కవర్ చేస్తుంది. దొంగతనం, ప్రకృతి వైపరీత్యాలు లేదా అగ్ని ప్రమాదాలు సందర్భంలో విలువైన వస్తువులు, ఉపకరణాలు, ఆభరణాలు మొదలైన వాటిని కోల్పోయినందుకు గృహ బీమా ద్రవ్య పరిహారం అందిస్తుంది. జనరల్ ఇన్సూరెన్స్ ప్రయోజనాలు. రిస్కులు కవర్ చేస్తుంది. ఇది మీ ఆరోగ్యం, కారు, ఇల్లు మరియు మరిన్నింటిని ఊహించని సంఘటనల నుంచి రక్షిస్తుంది.
కస్టమైజబుల్. మీ అవసరాలు ఆధారంగా మీ వాహనం లేదా ఇల్లు వంటి మీరు బీమా చేయాలనుకుంటున్న దాన్ని ఎంచుకోవచ్చు. సులభమైన క్లెయిమ్ల ప్రక్రియ. చాలామంది ప్రొవైడర్లు సరళమైన క్లెయిమ్ల ప్రక్రియలు మరియు మనశ్శాంతి కోసం శీఘ్ర చెల్లింపులను అందిస్తారు. ఈ రక్షణ మరియు మనశ్శాంతి అంతా ఎలా లభిస్తుంది? ఇది సులభమే. ప్రభుత్వ మరియు ప్రైవేటు బీమా సంస్థలు రెండు విభిన్న అవసరాలతో విభిన్న వ్యక్తుల కోసం విస్తృత శ్రేణి బీమా పథకాలు అందిస్తున్నాయి. వారి కార్యాలయాల్లో ఒకదానికి వెళ్ళండి మరియు వారి ఏజెంట్లు మీ అవసరాలకు తగిన పథకాన్ని ఎంచుకోవడానికి మీకు సహాయం చేస్తారు. బ్యాంకులు మరియు పోస్టాఫీసుల ద్వారా కూడా బీమా అందుబాటులో ఉంది. అందుబాటులో ఉన్న ఉత్తమ ఎంపికలను తెలుసుకోవడానికి కుటుంబం, స్నేహితులు మరియు సహోద్యోగులతో మాట్లాడండి. మీ ఆర్థిక ప్రణాళికల్లో బీమాను చేర్చండి. మీరు మిమ్మల్ని మాత్రమే కాకుండా మీపై ఆధారపడిన వారి భవిష్యత్తును కూడా రక్షించుకుంటారు. కాబట్టి ఈరోజే ప్రారంభించండి. బీమా మీ కుటుంబాన్ని ఎలా కాపాడుతుంది అనే దాని గురించి మరింత తెలుసుకోండి. ప్రారంభించడం సులభం. రక్షణగా ఉండండి, సిద్ధంగా ఉండండి.